అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ప్రతి ఒక్కరికి కూడా కళ్ళు అనేటివి వస్తూ ఉంటాయి కదండి. అలానే కలలో ఇవి కనిపిస్తే మాత్రం మీరు డెఫినెట్గా ఎవరికి కూడా పొరపాటును కూడా అస్సలు చెప్పకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు మీరు తట్టుకోలేనంత నష్టం అయితే జరుగుతుంది. కాబట్టి ఆ కలలు ఏంటి, ఏవి కనిపిస్తే ఎవరికి చెప్పకూడదో ఇప్పుడు మనం ఈ వీడియో అయితే తెలుసుకుందాం. మనకు వచ్చే చాలా కలలు కూడా భవిష్యత్తులో జరిగే పరిణామాలను సూచిస్తాయి. ఇక అయితే కొన్ని కలలు మాత్రం ఎవరితో చెప్పకూడదట. ఇక మీకు వచ్చే కలలు కొన్ని మంచివి ఉంటే మరికొన్ని చెడు సంకేతాలుగా ఉంటాయి. ఇక అసలు నిద్రలో వచ్చే కలలు ఎలాంటి సూచనలు తెలియ తెలియజేస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మన శాస్త్రం ప్రకారం తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయట. ఏదైనా సరే ఒక కల సూర్యోదయం తర్వాత వస్తే సుమారు పదిహేను రోజుల్లో అది నిజమవుతుందట. ఇక కలల గ్రంథం ప్రకారం ఎవరైనా సరే కలలో చనిపోయినట్లు మీకు కల వస్తే దాన్ని మాత్రం ఎవ్వరితోనూ చెప్పకూడదు. ఇక ఇలాంటి కలలు కనుక మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో ఉన్న అన్ని కష్టాలు తొలగిపోతాయని అర్థం. ఇక మీ కలలో మీ మరణం కనిపిస్తే అది శుభప్రదమట. మీరు త్వరలోనే అదృష్టాన్ని పొందబోతున్నారని అర్థం. ఇక మరణానికి సంబంధించి కొన్ని అరిష్ట కలలు కూడా వస్తూ ఉంటాయి. కలలో ఆత్మహత్యను చూస్తే అది చాలా అరిష్టం. ఇక ఇలాంటి కల మీకు వస్తే మాత్రం మీరు ఏదైనా సరే ఇబ్బందుల్లో పడబోతున్నారని సంకేతం. ఇక అలానే మీ కలలో బంగారు నగలు కనుక కనిపిస్తే అది చాలా అదృష్టం. ఇలాంటి కల కూడా మీరు ఎవరితో పంచుకోకూడదు. ఇక బంగారాన్ని కనుక మీరు కలలో చూస్తే మాత్రం త్వరలోనే మీ సంపద పెరగబోతుందని అర్థం చేసుకోండి. ఇక కలలో దెయ్యం కనిపించడం కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యను సూచిస్తుంది. మీకు పీడకలు మరీ ఎక్కువగా వస్తుంటే నిద్రపోయే ముందు మీ దిండు కింద రెండు లవంగాలను పెట్టుకుని పడుకోండి. ఇలా ఈ పరిహారం చేయడం వల్ల పీడకల్ల సమస్యల నుంచి బయటపడతారు. మీ కలలో పాములు కాటు వేసినట్లు, రక్తం వచ్చినట్లు కనిపిస్తే మీ కష్టాలన్నీ తీరి అదృష్టం పట్టబోతుందని అర్థం. అలానే పాముని మీరు చంపినట్లు కల వస్తే మాత్రం కష్టాలు ఎదురవుతాయి. మీ కలలో మీ భార్య కనిపిస్తే చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలాంటి కలలు వైవాహిక జీవితంలో ఆనందాన్నిస్తాయి. ఎవరికైనా సరే కలలో తమ భార్య మరణించినట్లు కనిపిస్తే చాలా శుభం జరగబోతుందని అర్థం. అసలు భార్య చనిపోతే శుభం ఏంటి అనుకుంటున్నారా? ఇలాంటి కళ్ళ వల్ల మీ భార్య వయసు పెరుగుతుందని అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా మీ భార్య ఆరోగ్యం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక భర్త చనిపోయినట్లు కల వచ్చినా ఇదే అర్థం. భార్యతో సన్నిహితంగా శృంగారంలో ఉన్నట్లు కల వస్తే మీ ఇద్దరి మధ్య ప్రేమ బంధం జరుగుతున్నట్లు అర్థం చేసుకోండి. అదే మీరు మాంసం తింటున్నట్లు కలలు వస్తే మీకు త్వరలోనే గాయాలు అవుతాయని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతో మంచిది.
అలానే మీ కలలో కుక్కలు కరిచినట్లు మీకు కనిపిస్తే త్వరలోనే కష్టాలు ప్రారంభమవుతున్నాయని. ఒక్కోసారి మన కలలో మనల్ని ఎవరో కొట్టినట్లు అనిపిస్తుంది. అలా దెబ్బలు తగుతున్న తగులుతున్నట్లు, తిట్టులు తింటున్నట్లు కనిపిస్తే పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారని అర్థం చేసుకోండి. మీకు పెళ్ళైనట్లు కల వస్తే మీ జీవితంలో ఇబ్బందులు ఖచ్చితంగా ఎదురవుతాయి. కలలో కుంకుమ బొట్లు పెట్టుకున్నట్లు కనిపిస్తే ఆ ఇంట్లో ఖచ్చితంగా శుభకార్యం జరుగుతుంది. అరచేతిలో దురద వస్తే అకస్మాత్తుగా డబ్బు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. సో విన్నారు కదండి, ఏవి కనిపిస్తే ఏం జరుగుతుంది, ఎలాంటి కలలు కనిపిస్తాయి, వాటి యొక్క శుభ ఫలితాలు ఏంటి అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందాం కదా. సో ఇక మరి చూసారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే మీ అందరికీ ఎంతో బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.